హలో అందరికీ, ఇదైతే మొన్న ఒకరోజు మా అమ్మ వాళ్ళ బావి దగ్గర ఆంజనేయ స్వాములకు భిక్ష పెట్టారు. ఆ రోజు మమ్మల్ని రమ్మంటే అందరం వెళ్ళాము. అమ్మ మేము వెళ్ళేసరికి అక్కడ బావి దగ్గర ఉప్పలమ్మ దేవత ఉంది, అక్కడ పూజ చేస్తుంది. అక్కడ పూజ అయిపోయిన తర్వాత నేను అక్కడికి వెళ్ళాం. అక్కడ బావి దగ్గర చే గోళంలో నీళ్ళు అదంతా ఒకసారి క్లిప్ తీశారు. ఇదంతా అమ్మ వాళ్ళ బావి. అక్కడ ప్రసాద్ ఇంజనీరింగ్ కాలేజ్ అని ఉంటుంది, దాని దగ్గరనే ఉంటుంది అమ్మ వాళ్ళ బావి. తర్వాత అమ్మ నాన్న ఇద్దరు కలిసి అక్కడ దుర్గమ్మ గుడి ఉంటుంది, కొబ్బరికాయ కొట్టడానికి వెళ్తుండ్రు. ఇంతలో చిన్నక్క వచ్చింది. అమ్మ అక్క ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. ఇక్కడ స్వాములు వాళ్ళే వంటలు చేసుకుంటారు, మనం చిన్న హెల్ప్ కూడా చేయనీయరండి. ఆంజనేయ స్వాములు కదా కాబట్టి వాళ్ళే కూరగాయలు కట్ చేసుకోవడం, అన్నం వండుకోవడం అన్నీ వాళ్ళే చేస్తారు. మనల్ని ఏది చేయనీయరు. కాకపోతే మనల్ని ఏదన్నా అడుగుతుంటే మనం వాళ్ళకు చెప్పాలి అంతే తప్ప వాళ్ళు ఏది మనల్ని చేయనీయరు. తర్వాత ఇక్కడ వంటలన్నీ అయిపోయినాయి. నేను బొట్లు పెడుతున్నాను వాటికి పూజ చేసినట్టుగా. తర్వాత నాన్న అట్లా పండ్లు ఆకులు తెచ్చాడు వాళ్ళ స్వాములకు వేయడానికి. అన్నీ మేము అక్క నేను కలిసి అన్నీ వాయనం ఇవ్వడం కోసం అలా ఆకులు రెండు ఆకులు అరటి పండ్లు అలా అన్నీ సర్ది పెట్టాము వాళ్ళకు అన్నం తిన్న తర్వాత ఒక్కొక్క స్వామికి ఇవ్వడానికి. తర్వాత స్వాములు ఇక భోజనాలకు కూర్చున్నారు. ఒక ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్ అలా స్వాములు ఉన్నారంట. కానీ ఒక ట్వంటీ మెంబర్సే ఫస్ట్ వచ్చారు, తర్వాత ట్వంటీ మెంబర్స్ అలా వచ్చారు, ట్వంటీ ఫైవ్ థర్టీ మెంబర్స్ అలా వచ్చారు. ఇక్కడ వాళ్ళు ఫస్ట్ భోజనాలు ఆంజనేయ స్వామిది ఒక ఫోటో చిన్న ఫోటో పెట్టి అక్కడ పెట్టి చిన్నగా పూజలా చేసి తర్వాత దాన్ని అక్కడ ప్రసాదం లాగా పెట్టారు. ఇక్కడ ఈ అబ్బాయి మా అత్తమ్మ వాళ్ళ కొడుకు, ఈయన కన్యస్వామి అంట. ఈసారి ఫస్ట్ స్టేషన్ అంటే ఆ అబ్బాయితోనే కొట్టియాలని కొబ్బరికాయ అలా కొట్టిస్తున్నారు. తర్వాత అక్కడ పెట్టిన ప్రసాదం అన్నీ వాటి మీద పెట్టి అన్నీ కలిపి ఒకసారి ప్రసాదంలా పెట్టి అన్ని గిన్నెలలో వేశారు ఆ ప్రసాదాన్ని అందరికీ చెందేటట్టుగా.
అక్క కూడా తిత్తాంది. మంచిగానే బాగుంది బాగుంది.
అన్నపూర్ణ మాతాకి, అన్నపూర్ణ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇలా భోజనాలు చేసిన తర్వాత ఇంకా వాళ్ళు అన్నపూర్ణ మాతకి జై అన్న తర్వాత ఇద్దరు తమ్ముళ్ళు కలిసి, ఒక తమ్ముడేమో అట్లా నీళ్ళు కొట్టాలంట, ఒక ఒక తమ్ముడేమో ఇస్తరాకులు తీసాడు. తర్వాత వాళ్ళకు వాయనం వేయడానికి ఫస్ట్ అమ్మ నాన్నని ఫస్ట్ ఏమని చెప్పారు, ఫస్ట్ కన్యస్వామికి ఇవ్వాలని ఇప్పించి ఇప్పించిన అంటే ఒక్కొక్క స్వామికి పదకొండు రూపాయలు అలా అరటిపండు ఆకులు వక్కలు అలా ఇచ్చారు ప్రతి ఒక్క స్వామికి. ఫస్ట్ నాన్న అమ్మ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత తమ్ముళ్ళు ఇద్దరితో కూడా ఇప్పించారు. చిన్న తమ్ముడు పెద్ద తమ్ముడు అట్లా ఐదుగురు ఐదుగురికి పిల్లలతోని మమ్ములతోని మాతోని అందరు ఐదు ఐదు స్వాములకి ఇప్పించారు. ఈయన పెద్ద తమ్ముడు, ఇతను చిన్న తమ్ముడు, ఆ మెరూన్ షర్ట్ పెద్ద తమ్ముడు, వైట్ షర్ట్ చిన్న తమ్ముడు. అందరు స్వాములకు ఇచ్చిన తర్వాత పెద్ద తమ్ముడు మరదలు కలిసి వాళ్ళు ఒక ఫైవ్ ఐదు ఒక ఆరు స్వాములకు అట్లా ఇచ్చారు. తర్వాత మిగతా వాళ్ళు ఇంకో బ్యాచ్ వచ్చారు. ఒక ఫస్ట్ ఒక ట్వంటీ మెంబర్స్ అలా వచ్చిన తర్వాత వాళ్ళు ఒక ట్వంటీ మెంబర్స్ వచ్చారు. ఈ నలుగురు ఈ నలుగురు ఏమో ఇంకో నానమ్మ వాళ్ళ బిడ్ ఒక కోడలు కూతురు ఇద్దరు, ఒక నాన్న మా నానమ్మలు నలుగురు నానమ్మలు.
అందరు నానమ్మలు కవర్ అయిపోయారు. నలుగురు మంచిగా నిలబడరు ఇక. ఆ, ఇంత నిలబడ్డారు, ఎట్లా నిలబడ్డరు?
మా నానమ్మ పెద్దది, మా అమ్మ యాష్ కలర్ చీర కట్టుకున్నామే. తర్వాత రెండో నానమ్మ వాళ్ళ కోడలు ఇటు బ్లూ కలర్ చీర కట్టుకున్నాము.
ఉమ్.
మూడో నానమ్మ బిడ్డ గ్రీన్ చీర, ఇటు సైడ్ అమ్మకు రైట్ సైడ్లో ఉంది నానో నానమ్మ కూతురు. ఇలా నలుగురు నానమ్మ సంబంధించిన పిల్లలు ఉన్నానని నేను ఒక క్లిప్ తీసాను అలా. తర్వాత మా మరదలు అలా తిన్నారు. తర్వాత చిన్న తమ్ముడు మాతో పాటు తినలేదు కానీ వాడు అక్కడక్కడ బర్ల దగ్గర ఉంటుండు, బావి దగ్గర వాడే చూసుకుంటాడు. వాడు డిగ్రీ అలా చేశాడు కానీ నాన్నకు చేదోడు వాడు ఉండడం కోసం బావి మొత్తం వాడే చూసుకుంటాడు. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఆ ఇంటికి వచ్చి అప్పుడే బావ వచ్చాడు. మా మధ్యాహ్నం రాలే, నైట్ అయింది. వాళ్ళు సరదాగా మాట్లాడుకుంటారు. తీసిన కొన్ని ఫొటోస్ కూడా యాడ్ చేశాను చూడండి, భిక్షకు సంబంధించిన ఫొటోస్ అన్నీ. Thank you for watching.